హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు మీరు? అందరూ బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ప్రస్తుతానికి మాత్రం మేము బాగాలేదు. ఎందుకు బాగాలేదు అంటే మా బాబుకి లైట్గా ఫిట్స్ లాగా కనపడింది ఫ్రెండ్స్. మొన్న సండే రోజు ఉదయం ఎనిమిది గంటలకి భయం వేసేసి ఇంకా హాస్పిటల్కి తీసుకొచ్చాము. ఎందుకు భయం వేసిందంటే అంతకుముందు ఎప్పుడు రాలేదు ఇలాగా. అంటే బైక్ యాక్సిడెంట్ జరిగిన రెండో సంవత్సరం అయినా ఇంతవరకు అలాగ ఎప్పుడు కనపడలేదు. ఫస్ట్ టైం కనపడలేకే అందరికి భయం వేసేసింది. ఏమై అసలు అది పులుసా ఏంటి అనేది కూడా మాకు అర్థం అవ్వలేదు. ఇంకా ఎమర్జెన్సీగా ఆటోలో మాట్లాడుకొని ఆటోలో తీసుకొచ్చాము. ఎమర్జెన్సీ వార్డులో పెట్టారు. ఇంకా అన్నీ మనీ ముందు మనీ కట్టాలన్నారు. ఒక అరగంట పావు గంట చూసుకున్నాము. తర్వాత జాయిన్ చేసేసరికి ఎమ్మటెమ్మటే ఎంఆర్ఐ స్కానింగ్ అవి తీశారు. సెలైన్ అన్నీ ఎక్కిస్తున్నారు. రక్త పరీక్షలు అన్నీ చేశారండి. నరాలకు సంబంధించిన డాక్టర్ ఒక అతను డాక్టర్ గారు వచ్చి చూడాలంట. అతను చూస్తే ఏదో స్కానింగ్, తల స్కానింగ్ రాయాలన్నారు. సరేనని ఇంకా ఆ స్కానింగ్ కోసం చూస్తున్నాము. మళ్ళీ ఇంక రెండో స్కానింగ్ కూడా తీసుకొచ్చారు. అది ఇక్కడే లోనకి తీసుకెళ్లారు. ఆ తల స్కానింగ్ ఇప్పుడు ఉదయం తొమ్మిదిన్నర అయ్యింది. స్కానింగ్ తీస్తున్నారు. మాకు నైట్ ఏం చెప్పారంటే పన్నెండింటి వరకు నిద్రపోకూడదు అని చెప్పారు. బాబుని నిద్రపో నిద్రపోనీయకుండా చూసుకోండి. మళ్ళీ పన్నెండింటి కాడి నుంచి నాలుగింటి వరకు నిద్రపోవచ్చు. మళ్ళీ నాలుగింటి కాడి నుంచి స్కానింగ్ అయ్యే వరకు నిద్రపోకూడదని చెప్పారండి. అలాగే చేసాము. తలకు పోయమంటే తలకు కూడా స్నానం చేయించాము. స్కానింగ్ తీసుకొచ్చారు. ఈ స్కానింగ్ ఏంటి అన్నీ అయిపోయినాయి కదా. ఈ స్కానింగ్ తల స్కానింగ్ ఏంటంటే అసలు ఏంటి ప్రాబ్లం, ఎక్కడి నుంచి వచ్చింది, ఏమైనా ఇన్ఫెక్షన్ అయ్యిందా లేకపోతే ఫిట్సా ఏంటి అనేది మనకి తెలుగు తెలవటానికి తల స్కానింగ్ అంటండి. అందుకని స్కానింగ్కి తీసుకొచ్చారు. లోనకి తీసుకెళ్లారు. అది గంట గంటన్నర పట్టిద్దంట స్కానింగ్. స్కానింగ్ తీస్తున్నారు ప్రస్తుతం. మరి ఆ స్కానింగ్ వస్తే కానీ మనకి ఏంటనేది ప్రాబ్లం తెలిసిద్ది. ఫస్ట్ టైం అయ్యేలాగా అందరికి భయం వేసేసింది కొద్దిగా. బాబు గురించి కూడా మీరు మీరు ప్రార్థన చేయమని కోరుచున్నాను. ప్రస్తుతానికి స్కానింగ్ అయిన తర్వాత కూడా కానీ మనకి ఏ విషయం అనేది డాక్టర్ గారు చెప్తారు. స్కానింగ్ తీయాలి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.